ఇది ప్రత్యేకంగా ఆడపిల్లల కోసమే సుమా. మీరు పెళ్లి చేసుకుంటే ఇలాంటి అబ్బాయినే చేసుకోండి. పెళ్ళైన దంపతుల్ని పుత్ర సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తారు మన పెద్దలు. కారణం, కనీసంలో కనీసం తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత తలకరువు పెడితే ఊర్ధ్వలోకాల్లో తమకి కొంచెమైనా విముక్తి లభిస్తుందని కదా. కానీ ఇదేమి చోద్యమో కానీ పెళ్ళైన మరుక్షణం పురుష పుంగవులు మారిపోతున్నారు. అన్నదమ్ముల అనుబంధం జ్ఞాపకానికి రాదు. పెంచి పోషించిన తల్లిదండ్రుల్ని పట్టించుకోరు. పట్టించుకోకపోగా వేరు కాపురం పెట్టడము లేక వాళ్ళని వృద్ధాశ్రమంలో వదిలేయటము చేయటం నిజంగా చాలా విచారకరమైన విషయం. ఈ రోజుల్లో ఎంతో పెద్ద చదువులు చదువుకుంటున్నారు, దీనితో పాటు విజ్ఞత పెరగాలి. కానీ ఇలా లోపించడం బహు విచారకరం మరియు ప్రమాదకరం కూడా. కానీ ఒక్క విషయం, పెళ్ళిళ్ళు కావలసిన ఆడపిల్లలు వారికి తగ్గ భాగస్వామిని ఎంచుకునేటప్పుడు అసలు వాడు వాడి తల్లిదండ్రుల్ని బాధ్యత నెరిగి ప్రవర్తిస్తున్నాడా లేదా అని చూసుకుని వివాహం నిశ్చయించుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే వాడి తల్లిదండ్రుల్ని బాధ్యతగా చూసుకుంటున్నాడు కాబట్టి తన భాగస్వామిని కూడా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. ఇది సత్యం. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆడపిల్లల జీవితం ఒక పూబాట. పెళ్లి సంబంధాల కోసం 8885419191కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.